Welcome to Baamma Patashala. ఈరోజు మనం శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం, అప్పనవీడు, హనుమాన్ జంక్షన్ 24వ హనుమత్ జయంతి మహోత్సవాల ఆహ్వాన పత్రిక గురించి మాట్లాడుకుందాం. ఈ హనుమత్ జయంతి మహోత్సవాలు 17వ తారీఖు 5వ నెల 2025 నుంచి 22వ తారీఖు 5వ నెల 2025 వరకు జరుగుతాయి. ఈ ఆహ్వాన పత్రికను ఒకసారి తెరిచి చూద్దాం. అలానే ఆలయ విశేషాలు, ఆలయ గుడి చరిత్రను కూడా తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రాముల వారు, సీతమ్మ తల్లి, రామాలయంలోని దేవతామూర్తులు ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆలయ స్థల పురాణం తెలుసుకుందాం. కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాల సరిహద్దు ప్రాంతమైన హనుమాన్ జంక్షన్లో నూజివీడు జమీందారు ఎంఆర్ అప్పారావు గారి తండ్రి శ్రీ మేకా వెంకటాద్రి అప్పారావు బహదూర్ గారు స్వామివారి నిలువెత్తు విగ్రహాన్ని 1938వ సంవత్సరం ప్రతిష్ఠించారు. జమీందారు మేకా వెంకటాద్రి అప్పారావు బహదూర్ హనుమాన్ జంక్షన్ ప్రాంతానికి వచ్చారు. అప్పుడు ఆయనకు విపరీతమైన ఆకలి వేయటంతో ఆహారం కోసం వెతికారు. కానీ చుట్టుప్రక్కల ఎక్కడా ఆహారం కానీ పళ్ళు కానీ లేవు. ఎటు చూసినా బీడు భూములు, డొంకలు, ముళ్ళ పొదలతో నిండి అక్కడ అంతా నిర్మానుష్యంగా ఉంది. అప్పుడు ఒక వానరం జమీందారు గారి చేతిలో అరటిపండు పెట్టి అదృశ్యమైపోయింది. ఆ పండును భుజించిన జమీందారు గారికి ఎంతో శక్తి వచ్చినట్లు అయ్యింది. తనకు సాక్షాత్తు శ్రీరామపద భక్తుడైన anjaneya swamy వారే ఇలా కోతి రూపంలో వచ్చి అరటిపండు ఇచ్చి వెళ్ళాడని గ్రహించి జమీందారు హృదయం భక్తి పారవస్యంతో తన్మయత్వం చెందింది. అడగకుండా తన ఆకలి తీర్చిన కొండంత దేవుడు శ్రీ anjaneya swamy విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించాలని ఆయన మనసులో తక్షణం సంకల్పము కలిగినది. ఒక మహత్కార్యానికి తొలి బీజం పడిన అద్భుత క్షణాలు అవి. తన భక్తులను దుష్టగ్రహ పీడన బారి నుండి రక్షించేందుకు స్వయంగా విచ్చేసిన anjaneya swamy నిలువెత్తు విగ్రహాన్ని తయారు చేయించి జమీందారు 4 రోడ్ల కూడలి అయిన హనుమాన్ జంక్షన్లో స్వామివారి విగ్రహం ఏర్పాటు చేశారు. అప్పటికి ఆ ప్రాంతంలో 4-5 పూరీలు తప్ప ఏమీ లేవు. ఎలాంటి అభివృద్ధి లేదు. రామాయణ మహాకావ్యంలో దండకారణ్యంగా ఉండేది. ఆనాడు వెంటనే అరటి పండ్లను తీసుకువచ్చి శ్రీరామునికి ఇచ్చి ఆయన క్షుద్బాధను తీర్చాడు. ఆ గాథను తలపించే విధంగా హనుమాన్ జంక్షన్ కూడలిలో రామ ఆగు, ఇవిగో అరటి పండ్లు అంటున్న ఆంజనేయ విగ్రహాన్ని anjaneya swamy గుడి ఎదురుగా రోడ్డు అవతల రామాలయాన్ని నిర్మించారు. శ్రీరామనవమి నాడు ఈ ఆలయంలో సీతారాముల కళ్యాణ వేడుక అత్యద్భుతంగా భక్తులు నయనాలకు కమనీయ దృశ్యంగా జరుగుతుంది. శ్రీ అభయ anjaneya swamy విగ్రహావిష్కరణ. పశ్చిమ గోదావరి జిల్లా నవాబుపాలెంకు చెందిన దంతినాడు సన్యాసిలింగం ఈ విగ్రహానికి సజీవ రూపకల్పన చేశారు. గానుగ సున్నంతో శ్రీ స్వామివారి విగ్రహాన్ని తయారు చేసి ఎంతో వ్యయప్రయాసాలతో ఎడ్లబండిపై తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠింపచేశారు. హనుమాన్ జంక్షన్గా రూపాంతరం దృశ్యకావ్యం. శ్రీ anjaneya swamy విగ్రహాన్ని జంక్షన్లో స్థాపించకముందు ఈ ప్రాంతాన్ని Bapulapadu junction, Appanaveedu junction, Eluru junction అని పిలిచేవారు. శ్రీ అభయ anjaneya swamy వారి దివ్యరాకతో ఈ ప్రదేశం హనుమాన్ జంక్షన్గా రూపాంతరం చెందింది. హనుమాన్ జంక్షన్గా జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు పొందిన రెవెన్యూ రికార్డులో పేరు లేకపోవడం ఒక లోటుగా చెప్పుకోవాలి. శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టతో బీడుబారిన ఈ ప్రాంతమంతా ఒక్కసారిగా సస్యశ్యామలమయ్యింది. ఆనాటి శ్రీరాముని పరమ పావన పాద స్పర్శతో శిల స్త్రీగా మారితే ఈనాడు ఈ వజ్రకాయను దివ్య ప్రతిష్టతో ప్రకృతి పులకరించి పచ్చని సిరులతో సొగసు సోయగాల్ని సంతరించుకుంది. ఒకనాడు ఎటు చూసినా బీడుబారిన ముళ్ళు రాళ్లతో నిండిన ఈ ప్రదేశం స్వామి రాకతో పచ్చని పంట పొలాలతో, కూరగాయల తోటలతో, పండు ఫలాలతో, సముదాయాలతో మెట్ట ప్రాంతానికి వారధిగా, ధనరాశులకు కొలువుగా విలసిల్లుతోంది. స్వామి ఆంజనేయ, నీ పవిత్ర పాదస్పర్శతో పొడమి తల్లిని పులకింపజేసి వికసిత మధుర ధరస్మితను చేశావు. మాకు బుద్ధి బలాన్ని, ఆయురారోగ్యాల్ని ఇచ్చి ఐశ్వర్యవంతుల్ని చేశావు. నీవు ప్రసాదించే ఆత్మస్థైర్యమే మమ్మలను ముందుకు నడిపిస్తుందంటూ భక్తులంతా స్వామివారిని నిత్యం భక్తి ప్రపత్తులతో కొలుసుకుంటున్నారు. భక్తుల నీరాజనాలందుకుంటున్న శ్రీ అభయ anjaneya swamy తలచినంతనే భక్తుల మనోభీష్టాలు తీర్చి వారి గ్రహపీడలను తొలగించి కొండంత అండగా నిలిచే స్వామి శ్రీ అభయాంజనేయ స్వామి. శ్రీరామ భక్త హనుమాన్గా నిత్యం భక్తజనుల నీరాజనాలు అందుకునే శ్రీ అభయాంజనేయ స్వామిగా హనుమాన్ జంక్షన్లో వేంచేసి తన భక్తుల కోరికలను తీరుస్తూ దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుచున్నారు. భక్తులకు రక్ష హనుమాన్. హనుమాన్ జంక్షన్లో ఏ ఇంట శుభకార్యం జరిగినా ముందు స్వామివారిని దర్శించుకోవడం ఇక్కడ ప్రజల ఆనవాయితీగా వస్తోంది. అంతేకాదు, లారీ, కారు, మోటార్ బైకులు ఏ పెద్ద చిన్న వాహనమైనా సరే కొనుక్కునే వారంతా ముందుగా శ్రీ స్వామివారి గుడికి వచ్చి వాహన పూజ చేయించుకొని వెళ్తుంటారు. కొండంత కష్టంతో తన దరికి వచ్చిన భక్తుల కష్టాలు తీర్చి దుష్టగ్రహ పీడల్ని తొలగించి అండగా నిలిచే శ్రీ anjaneya swamy దర్శనం కోసం తెల్లవారుజామున 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు గుడి తెరిచి ఉంచుతారు. నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు. ఈ ఆలయ ముఖ్య విశేషాలు. హనుమాన్ జంక్షన్లో లారీ ఓనర్స్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున అన్న సమారాధన జరిపిస్తుంటారు. 1985లో హనుమాన్ జంక్షన్కి చెందిన కనుమూరి సూర్యనారాయణరాజు చినరాజు గారు గానుగ సున్నంతో హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠ జరగకుండా నిర్మించారని, హనుమాన్ జంక్షన్ అభివృద్ధి దృష్ట్యా శ్రీ స్వామివారి నల్లరాతి హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. హనుమాన్ జంక్షన్ anjaneya swamy ఆలయం ఊహించని రీతిలో అభివృద్ధి చెంది నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతోంది. నిత్యం భక్తుల సందర్శనంతో రద్దీగా ఉండే శ్రీ anjaneya swamy దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుండటంతో 1993వ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ దేవాలయాన్ని స్వాధీనం చేసుకుంది. రీజనల్ జాయింట్ కమిషనర్ రాజమహేంద్రవరం వారి పరిధిలో ఉన్న ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందుతోంది. 1992వ సంవత్సరానికి 77,000 రూపాయల ఆదాయం 2024 నాటికి సుమారు 85 లక్షలకు చేరుకుంది. భక్తులు పెరిగిందనడానికి ఇదే నిదర్శనం. హనుమాన్ జంక్షన్లో శ్రీ అభయ anjaneya swamy దేవాలయంలో ప్రతి సంవత్సరం హనుమత్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం మే నెలలో 6 రోజుల పాటు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. 4 రోడ్ల కూడలిలో విద్యుత్ దీపాల అలంకరణతో ఆలయం వెలుగు కాంతులతో ప్రకాశిస్తుంటుంది. వివిధ రకాల అలంకరణలు, భారీ కటౌట్లతో ఉత్సవాలు ఎంతో కమనీయంగా జరుగుతాయి. పచ్చని ప్రకృతి రమణీయ దృశ్యాలు మధ్య వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో భక్తులంతా ఆనంద పరవశంతో ఉత్సవాలను జరుపుకుంటారు. రాష్ట్రంలో నలుమూలల నుంచి శ్రీ అభయ anjaneya swamy భక్తులు ఈ ఉత్సవాలకు తరలిరావటం విశేషం. హైదరాబాద్ పరిసర ప్రాంత ప్రజలు ఈ హనుమత్ జయంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. ప్రతి నెల అర్చన అభిషేకాలు జరుగుతాయి. పిలిస్తే పలికే దైవం శ్రీ అభయ anjaneya swamy ద్వాదశ మాస పూర్వభాద్ర జన్మ నక్షత్ర మహోత్సవ పూజా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల స్వామివారికి అర్చనలు, అభిషేకాలు నిర్వహించుచున్నారు. సంవత్సరం పాటు జరిగే అర్చనలు, అభిషేకాలకు భక్తులు ముందుగానే తమ పేర్లు నమోదు చేయించుకొని పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. 2025వ సంవత్సరం హనుమత్ జయంతి మహోత్సవాలు మొదటి రోజు అయిన 17వ తారీఖు 5వ నెల 2025 శనివారం ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, అర్చన జరుగుతాయి. ఉదయం 6 గంటలకు దాతల గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు, ఉదయం 7 గంటలకు 1008 గులాబీ పూలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఉదయం 9 గంటలకు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, సాయంత్రం 4 గంటలకు కోలాటం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు వెండి బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజ మరియు నక్షత్ర హారతి జరపబడుతుంది. రాత్రి 7 గంటలకు కూచిపూడి నృత్య ప్రదర్శన, రాత్రి 9 గంటలకు మ్యూజికల్ నైట్తో ముగుస్తుంది.
రెండవ రోజు అనగా 18వ తారీఖు 5వ నెల 2025 ఆదివారం రోజు ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ అర్చన జరుగుతాయి. ఉదయం 6 గంటలకు దాతల గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు జరపబడతాయి. ఉదయం 7 గంటలకు 1008 మల్లెపూలతో ప్రత్యేక పూజా కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 9 గంటలకు సంప్రదాయ సంకీర్తనలు జరపబడతాయి. సాయంత్రం 4 గంటలకు కోలాటం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు వెండి బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజ మరియు నక్షత్ర హారతి జరపబడతాయి. రాత్రి 7 గంటలకు నంది అవార్డు గ్రహీత రఘు భీమవరం వారిచే Raghu musical mimicry and ring dance జరుగుతాయి. రాత్రి 9 గంటలకు సత్య హరిశ్చంద్ర కాటిసీను జరుగుతుంది. మూడవ రోజు అనగా 19వ తారీఖు 5వ నెల 2025 సోమవారం ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ అర్చన జరుగుతాయి. ఉదయం 6 గంటలకు దాతల గోత్రనామాలతో పూజా కార్యక్రమం జరపబడతాయి. ఉదయం 7 గంటలకు 1008 చామంతుల పూలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఉదయం 9 గంటలకు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు కోలాటం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు వెండి బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజా కార్యక్రమం మరియు నక్షత్రహారతి జరపబడతాయి. రాత్రి 7 గంటలకు అనిల్ కుమార్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ నిర్వహిస్తారు. రాత్రి 9 గంటలకు నవీన్ ఆర్కెస్ట్రా వారిచే మ్యూజికల్ నైట్తో ముగుస్తుంది. నాలుగవ రోజు అనగా 20వ తారీఖు 5వ నెల 2025 మంగళవారం రోజు ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ అర్చన జరుగుతాయి. ఉదయం 6 గంటలకు దాతల గోత్రనామాలతో పూజా కార్యక్రమం జరపబడతాయి. ఉదయం 7 గంటలకు 1008 లిల్లీ పూలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఉదయం 9 గంటలకు భజన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు కోలాటం, సాయంత్రం 6 గంటలకు వెండి బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజా కార్యక్రమం, నక్షత్రహారతి జరపబడతాయి. సాయంత్రం 6:30 కూచిపూడి నృత్య ప్రదర్శన జరుగుతుంది. రాత్రి 7:30 కూచిపూడి నృత్య ప్రదర్శన జరుగుతుంది. రాత్రి 9:15 పూలరంగడు హాస్య నాటకం జరుగుతుంది. ఐదవ రోజు అనగా 21వ తారీఖు 5వ నెల 2025 బుధవారం ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ అర్చన జరుగుతాయి. ఉదయం 6 గంటలకు దాతల గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు జరపబడతాయి. ఉదయం 8 గంటలకు శ్రీ అభయ anjaneya swamy వారి ఉత్సవమూర్తులకు సప్తనదీ జలాలతో నవకలశ స్వప్న స్వర్ణాలంకరణ, సింధూరార్చన, మన్యుసూక్త హోమం, లాంగూల పాశుపత హోమం జరపబడతాయి. సాయంత్రం 4 గంటలకు కోలాటం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు వెండి బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజా కార్యక్రమం మరియు నక్షత్రహారతి జరపబడతాయి. రాత్రి 7 గంటలకు శంకర్ వెస్ట్రన్ డ్యాన్స్ అకాడమీ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ జరుగుతుంది. రాత్రి 9 గంటలకు ఘంటసాల విభావరి జరుగుతుంది.
చివరిగా 22/5/2025 గురువారం హనుమత్ జయంతి సందర్భంగా తెల్లవారుజామున 3 గంటలకు పంచామృతాలతో స్వామివారికి అభిషేకం, ఉదయం 4 గంటలకు ప్రభాత సేవ అర్చన జరుగుతాయి. ఉదయం 5 గంటలకు భక్తులందరికీ స్వామివారి సర్వదర్శనం లభిస్తుంది. సాయంత్రం 3 గంటలకు శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆశీస్సులు పొందిన విశేషమైన లడ్డూ ప్రసాద వేలంపాట జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు కనులు మిరుమిట్లు గొలిపే లైటింగ్లతో, కేరళ వాయిద్యాలతో, సన్నాయి మేళం, కోలాట భజన బృందాలతో, విచిత్ర వేషధారణలతో, భక్తజన సందోహంతో స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా కడు రమణీయంగా జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించి నీరాజనాలు సమర్పించి తరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ కనుమూరి సూర్యనారాయణరాజు చినరాజు గారి దివ్య ఆశీస్సులతో 22వ తారీఖు 5వ నెల 2025 ఉదయం 10 గంటల నుంచి అన్న సమారాధన విజయవాడ రోడ్డు వేలేరు అడ్డ రోడ్డులో రామాలయం ప్రక్కన హనుమాన్ జంక్షన్లో జరుపబడుతుంది. ఈ ఆలయంలోని ఉత్సవ విగ్రహాలు, పంచలోహ ఉత్సవ విగ్రహాలు ఇలా ఉంటాయి. మనం ఏ కార్యం తలపెట్టినా ఆ పనిలో మనకు విజయం కలగటం కోసం ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకుంటాం. ఈ ఆలయంలోని వినాయక విగ్రహం ఇలా ఉంటుంది. అలానే శ్రీ స్వామివారి దేవాలయం నందు అన్నప్రాసన, చెవిప్రోగులు కుట్టించుకునుటకు మరియు నామకరణం చేయుట వంటి కార్యక్రమాలు జరిపించుకునుటకు దేవాలయము వెనుక భాగంలో ఉత్సవమూర్తులతో స్టేజీని ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమములు చేసుకుని వారికి భోజనాలు పెట్టుకొనుటకు స్వామివారి సత్రం నందు ఉచితంగా పెట్టుకొనగలరు. ఈ ఆలయంలోని మరికొన్ని ప్రత్యేక సేవా వివరాలు అలానే వాటి ధరలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. శ్రీ స్వామివారి దేవస్థానం నందు సుదూర ప్రాంతాల నుంచి రాలేని భక్తుల సౌకర్యార్థం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు పరోక్ష సేవ మరియు ఈ హుండీ, ఈ డొనేషన్ సేవలు ప్రారంభించడం అయినది. పరోక్ష సేవ శ్రీ స్వామివారికి యజమానుల గోత్రనామాలతో అర్చన చేసినట్టయితే 116 రూపాయలు, తమలపాకులు మరియు సింధూరార్చనకు 516 రూపాయలు. ఈ హుండీ అండ్ డొనేషన్ శ్రీ స్వామివారికి కానుకలు మొక్కుబడులు చెల్లించదలిచిన భక్తులు ఆన్లైన్ ద్వారా www.ap.temples.gov.inలో లాగిన్ అయ్యి శ్రీ స్వామివారి కానుకలు, మొక్కుబడులు మరియు విరాళములు సమర్పించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ స్వామివారి ఆలయంలో జరుగు విశేష పూజా కార్యక్రమాలు, పరోక్ష సేవా కార్యక్రమాలు ఫేస్బుక్ ఐడి శ్రీ అభయాంజనేయ స్వామి మరియు youtube ఛానల్ ద్వారా భక్తులు వీక్షించవచ్చును. హనుమాన్ జయంతి ఉత్సవాలు ఎక్కడా జరగనంత వైభవోపేతంగా ఈ హనుమాన్ జంక్షన్లో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. 24వ హనుమాన్ జయంతి ఉత్సవాలు ప్రారంభికులు ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, శాసనసభ్యులు దెందులూరు, గౌరవనీయులు శ్రీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, పార్లమెంట్ సభ్యులు ఏలూరు. అలానే మరికొందరు ముఖ్య అతిథులతో ఈ హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవోపేతంగా జరుగుతాయి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన బామ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.